Hi everyone, this is Harini. Welcome to my channel Harini's World. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ మామిడికాయ పప్పు. అన్నం, చపాతి ఎందులోకైనా చాలా బాగుంటుంది. అన్నంలో మామిడికాయ పప్పు వేసుకొని అందులోనే నెయ్యి వేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. చాలా ఈజీగా అండ్ టేస్టీగా బేసిక్ స్టైల్లో మామిడికాయతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో చూసే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే బేసిక్ ఇండియన్ స్టైల్ రెసిపీస్ అన్నీ కూడా మీరు వీడియోస్లో చూడొచ్చు. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియో అయితే లెంత్ అయిపోతుంది, లేట్ చేయకుండా మామిడికాయతో పప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్లో కందిపప్పు తీసుకుందాం. నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ వరకు కందిపప్పు తీసుకుంటున్నా. తరువాత పప్పు అయితే ఒక రెండు సార్లు డస్ట్ అంతా పోయే వరకు క్లీన్గా వాష్ చేసుకుందాం. తరువాత ఒక గ్లాస్ కందిపప్పుకి నాలుగు గ్లాసుల వరకు నీళ్లు తీసుకుని అందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసి ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకుని ఉడికించుకుందాం. నూనె వేసుకోవడం వల్ల పప్పు అడగంటకుండా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు పప్పు అయితే ఉడికించుకుందాం. ఈలోపు మరో పక్క ప్యాన్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే వేగనిద్దాం. ఆయిల్ మరిగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందాం. తరువాత ఒక ఐదారు ఎండు మిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. పోపు మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. అలానే ఒక టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకుందాం. మినపప్పు తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. సిమ్లో పెట్టుకొని మినపప్పు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆరేడు వెల్లుల్లిపాయలు క్రష్ చేసుకొని వేసుకోవాలి. పప్పులో వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా అల్లం వేసుకోవాల్సిన పని లేదు. పప్పులో ఇంగువ వేస్తే బాగుంటుంది, ఉంటే స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు మీడియం సైజులో రెండు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ దోరగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయ్యాక ఒక ఏడు నుండి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. వీడియోలో చూస్తున్నట్టుగా కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదా పేస్ట్ చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకుందాం. పప్పులో అయితే కారం తక్కువే ఉండాలి, కానీ నేను తీసుకున్న మామిడికాయ అయితే చాలా పుల్లగా ఉంది. అందుకే నేను పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఎక్కువే తీసుకున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల వరకు మరగనిద్దాం. ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి దోరగా ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. అలానే ఒక నాలుగైదు రెబ్బల వరకు కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మీడియం సైజులో ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకుందాం. మామిడికాయ పప్పులో టమాటా ఇంకా చింతపండు యాడ్ చేయకుండా కూడా వేసుకుంటారు, కానీ టమాటో వేసుకుంటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఆరేడు నిమిషాల వరకు మరగనిద్దాం.
టమాటోలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసుకుందాం. మామిడికాయ ముక్కల్ని టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ అయితే పుల్లగా ఉంది. నేను ఇందులోకి ఏ కప్తో అయితే పప్పు తీసుకున్నానో దాంతోనే ఒక సగం వరకు మామిడికాయ ముక్కల్ని వేసుకున్నా. పులుపు ఎక్కువైనా టేస్ట్ అంతగా బాగుండదు పప్పు. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు మరగనిద్దాం. పప్పు అయితే ఉడికిపోయింది. వీడియోలో చూస్తున్నట్టుగా ఉడికించుకుంటే సరిపోతుంది. నాకు ఇలా ఉంటే సరిపోతుంది. పప్పు గుత్తి ఏం యూజ్ చేయడం లేదు. మధ్య మధ్యలో మామిడికాయ ముక్కలు ఉడికాయో లేదో చూసుకుంటూ ఉండాలి. లేకపోతే మామిడికాయ ముక్కలు అడుగంటిపోయి తొందరగా మాడిపోతాయి. మామిడికాయ ముక్కలైతే మంచిగా ఉడికిపోయినాయి. నేను మంటని సిమ్లో పెట్టుకున్నాను. నాకు పది నిమిషాలు పట్టింది ఉడకడానికి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న పప్పు కూడా యాడ్ చేసుకుందాం. అందులోనే వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకున్న పులుపు పోయి అంతగా టేస్ట్ ఉండదు పప్పు అయితే. వీడియోలో చూస్తున్నట్లుగా ఉంటే సరిపోతుంది. టేస్ట్ చూసుకుని సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాం. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకున్నాక కొత్తిమీర అయితే వేసుకుందాం. పప్పులోకి కొత్తిమీర మంచి ఫ్లేవర్ ఇస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి and please subscribe to my channel. అలా అయితే ఇంకా మంచి మంచి రెసిపీస్ కూడా ఛానల్లో అయితే చూడొచ్చు మీరు.